అమరావతి మీద విషం కక్కడానికి ఒక ఇద్దరు మేధావులను తీసుకొచ్చేసారండి అప్పుడే. సాక్షిలో ఇవాళ వచ్చిన వార్త మాట ఒకసారి చదివి వినిపిస్తారు చూడండి. రాజధానికే 60,000 కోట్లు ఖర్చు చేస్తే ఎలా? ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాలకు అన్యాయం చేస్తారా? బిల్డింగ్లపై కాదు వికేంద్రీకరణ అభివృద్ధిపై దృష్టి సారిస్తే మంచిది. సీఎం chandrababu కు విశ్రాంత ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ బహిరంగ లేఖ. ఈయన ఎప్పుడైనా విన్నా చూసారండి మీరు? ఈయన పేరు ఎప్పుడైనా మీరు విన్నారా? నేనైతే గత 5 ఏళ్ల కాలంలో ఈయన పేరు ఇది మొట్టమొదటిసారి నేను వినడం అన్నమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరుతో 3 ముక్కలాట ఆడేశాడు. 3 ఏళ్ళు నేను 3 రాజధానులకు వెళ్ళిపోతా, 3 రాజధానులకు వెళ్ళిపోతా అన్నాడు. 3 ఏళ్ల తర్వాత కోర్టు ముట్టికాయలు ఎత్తే కోర్టులో ఏమని చెప్పాడు, ప్రభుత్వం తరపున ఏమని చెప్పాడంటే, మేము 3 రాజధానులకు వెళ్ళట్లేదు, ఒకటే రాజధాని, అది అమరావతి, మేము 3 రాజధానుల బిల్లు ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అంటే ఆనాటి ప్రభుత్వం చెప్పింది. అప్పుడు కానీ 3 రాజధానులు అన్నప్పుడు కానీ ఈ మేధావిని నేను ఎప్పుడు చూడలేదండి. ఈ మేధావి ఎవరైతే ఉన్నారో ఈ మేధావిని నేను ఎక్కడా చూడలే. ఇవాళ మాత్రం అమరావతి మీద ఏడడానికి మాత్రం ముందే ఉంటారు వీళ్ళంతా కూడా. ఇంకొక మేధావి ఇదిగో కింద ఈయన గారు ప్రొఫెసర్ అంట. ఇలాంటి ప్రొఫెసర్లందరికీ కూడా కనబడితే నిజంగా చెప్పులు దండ వేసేయాల, కనబడితే చెప్పులు దండే వేయాలి, వీళ్ళ మెల్లో అయితే చెప్పులు దండే వేయాలి. నేను ఎందుకంటున్నానంటే రాష్ట్ర అభివృద్ధి గురించి 5 ఏళ్ళు ఎక్కడా మాట్లాడలేదండి. జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా, ఎంత నాశనం చేసేసినా, ఎంత దరిద్రంగా పరిపాలించినా, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేసినా ఎప్పుడూ కూడా ఈ కుహానా మేధావులు బయటకు వచ్చి ఏడి సచ్చింది ఏమీ లేదు. ఇవాళ వచ్చి సాక్షిలో ఇంటర్వ్యూలు ఏమని, అమరావతి పేరుతో మళ్ళీ అదే తప్పు, ప్రాంతాల మధ్య అసమానతలతో ఉన్నప్పుడు భావ సమైక్యత ఎలా సాధ్యం, సీమకు విద్వర్వ తరహా పాలన ఏర్పాటు ఉండాలి, నదీ జలాల పంపిణీలో తొలి ప్రాధాన్యత ఇవ్వాలి, ఈ దిశగా వైఎస్ఆర్ తన హయాంలో కృషి చేశారు, వెనకబడిన ఉత్తరాంధ్ర సీమలపై దృష్టి సారించాలి. సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో పౌర హక్కుల ఉద్యమ నేత ప్రొఫెసర్ జి హరగోపాల్. చెప్పు చెప్పు తీసుకొని కొట్టాలి ఇలాంటి ప్రొఫెసర్లందరినీ కూడా. వీళ్ళని అసలు ఉపేక్షించకూడదు, కనీసం వీళ్ళని మనుషులుగా కూడా మనం అనుకోకూడదు. వీళ్ళు నిజంగా మనుషులు కూడా కాదు. రాష్ట్ర అభివృద్ధికి అనువనుగున ఆటంకం కలుగుతా వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం ఏది పెడితే అది. మనకి చక్కగా అమరావతి ఒకటి దొరికింది, chandrababu naidu గారు దొరికారు, ఆల్రెడీ సాక్షి అలాగే విషయం కక్కేస్తానే ఉంటుంది. దానికి తోడు ఈ కుహానా మేధావులు తయారయ్యారు. ఇగో ఈయన ఒకడు, ఈయనెవరో ప్రొఫెసర్ జి హరగోపాల్ అంట.
నేను ఫస్ట్ టైం వింటున్నా 2019 నుంచి ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఈయన కానీ ఇంతకుముందు వ్యక్తి కానీ ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, రాష్ట్రానికి రాజధాని గురించి కానీ, పరిపాలన గురించి కానీ ఎప్పుడూ మాట్లాడని వాళ్ళందరూ కూడా ప్రొఫెసర్లే. సగం దరిద్రం ఈ ప్రొఫెసర్లు ఆ మేధావులేనండి. సగం వీళ్ళే రాష్ట్రానికి పట్టిన పీడమాట. ఇలా పోతేనే కానీ రాష్ట్రానికి అదృష్టం ఉండదేమో, అంటే ఇలా పోతేనే కానీ రాష్ట్రానికి శని వదలదేమో. మాకు ఇంకొక మేధావి ఉన్నాడు, హైదరాబాద్లో ఉంటాడు, ఆయన కూడా ప్రొఫెసరే, పేరుకి మాత్రం ప్రొఫెసర్. మాట్లాడితే ఆయన ఏమని మాట్లాడతాడంటే, నేను ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాను, నాకు ఇంచుమించు ఒక 10 లక్షల మంది అభిమానులు ఉన్నారు, ఫాలోవర్స్ అభిమానులు, నాకు 10 లక్షల మంది అభిమానులు ఉన్నారని చెప్పేసి ఆయన చెప్పు తిరుగుతూ ఉంటాడు. ఆయన కూడా సేమ్ అంతే. ఆయన కూడా మొట్టమొదట అమరావతి మీద ఏడ్చింది ఎవడన్నా ఉన్నాడంటే వాళ్ళతో పాటు ఆయన కూడా పక్కా కమర్షియల్. నేను ఎందుకంటున్నానంటే పక్కా కమర్షియల్ అని చెప్పేసి అని ఈ మధ్యకాలంలో తన యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూడండి ఒకసారి. వీడియోకి ముందు ఒక యాడ్ ఉంటుంది, చూసారా మీరు? ఇంకాస్త ముందుకెళ్ళిపోయి పక్కా కమర్షియల్ అని ఎందుకంటున్నానంటే డబ్బులు దండుకోవడం, వ్యూవర్షిప్ డబ్బులు దండుకోవడం. ఇంకా కాస్త ముందుకెళ్ళిపోయి ఈ మధ్యన తను ఏ వీడియో చేసినా సరే ఓన్లీ మెంబర్స్ అని చెప్పేసి అని పెడుతున్నాడు. అంటే ఆ వీడియో మనం చూడాలంటే మనం మెంబర్ అయి ఉండాలి, మన ఛానల్లో జాయిన్ అయి ఉండాలి. నెలకే సిల్వర్ అయితే 79 రూపాయలు, గోల్డ్ అయితే 399 రూపాయలు, అలాగే డైమండ్ ఏదో ఉంటుంది ఇంకోటి, అదైతే నెలకి 790 రూపాయలు 800 రూపాయలు ఉంది దాదాపుగా. అంటే ఏంటి, నువ్వు సిల్వర్ తీసుకున్నావు అనుకో 99 రూపాయలు పెట్టి నువ్వు కొన్ని వీడియోలు మాత్రమే చూడగలవు. అది కూడా ఆయన ఇష్టం. ఆయన వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఓన్లీ గోల్డ్ డైమండ్ అని పెట్టాడు అనుకో, ఈ సిల్వర్ ప్లాన్ తీసుకున్న వ్యక్తి చూడలేడు. సరే చూద్దాం కదా అని చెప్పేసి గోల్డ్ తీసుకున్నాం అనుకో 399 రూపాయలు పెట్టి ఆయన డైమండ్లో పెడతాడు వీడియోలన్నీ కూడా. అంటే ఈ వీడియో కేవలం డైమండ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చూడాలి. అప్పుడు నువ్వు ఎంత పెట్టుకోనాలి? 800 పెట్టి కొనాలి. అంటే ఆయన చేసిన బొక్కలో విశ్లేషణ మనం చూడడానికి నెలకి 800 రూపాయలు మనం ఖర్చు పెట్టాలన్నమాట. మాట్లాడితే ప్రజాసేవ. ఇక్కడ మన యూట్యూబ్లో మాత్రం దండేసుకోవచ్చు చిల్లర కోసం. పైగా ఈ బొగ్గలందరూ అందరినీ విమర్శించేటోళ్ళే, అందరికీ పేర్లు పెట్టేటోళ్ళే. వాళ్ళు పిల్లలు యూట్యూబ్లో చిల్లర కోసం మాట్లాడుతూ ఉంటారు. ఇక నువ్వు దేకేస్తుందా చిల్లర కోసం? నీ వీడియోలో మెంబర్స్ కానీ నువ్వు ఎందుకు ఓన్లీ అని చెప్పి ఎందుకు పెట్టుకున్నావు ఆయన? నువ్వు సంపాదన కోసం కాదా? నీ వీడియో ప్రతి వీడియో ముందు యాడ్లు వేసుకుంటావు కదా, సంపాదన కోసం కాదా? పైగా నువ్వు వచ్చేసి ప్రజలను ఉద్ధరించేస్తావా, ప్రజల సేవ. ఇలాంటి అప్ప భయమాటలు చెప్పమాకండి. దరిద్రులు, రాష్ట్రానికి పట్టిన సీడ పురుగులు మీరంతా కూడా.
ఈయన కానీ ఇగో ఈయన కానీ ఏమని మాట్లాడతారు? రాజధాని పేరుతో అమరావతి ప్రాంతంలోనే నిధులను ఖర్చు చేసి ఇతర ప్రాంతాలకు అన్యాయం చేయడం సరికాదని విశ్రాంత ఐఏఎస్ అధికారి ఈఎస్ శర్మ విమర్శించారు. రాజధానికి 60,000 కోట్లు ఖర్చు చేస్తే ఎలా? రాజధానికే 60,000 కోట్లు ఖర్చు చేస్తే ఎలా అని చెప్పేసి ఈ పనోడికి నిప్పు తగిలేసింది. సంక్షేమ పథకాల పేరుతో 2,70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసినప్పుడు ఈ పనోడికి నిప్పు తగల్లా. జగన్మోహన్ రెడ్డి ఉండటానికి రిషికొండలోని 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ భవనం, పేరుకి మాత్రం ప్రభుత్వ భవనమే, ఉండడానికి కట్టుకున్నది జగన్మోహన్ రెడ్డికి. అంటే నాకు ఎలాగ 151 వచ్చినాయి, ఒక 20 అటు ఇటు అయినా సరే మళ్ళీ నేనే అధికారంలోకి వచ్చేస్తాను, మనకు నివాసం కావాలని చెప్పేసి ఒక భవనాన్ని కట్టేసుకున్నాడు అక్కడ. దానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఎవడో నోరు నిప్పలా. ఇదే సాక్షి పేపర్కి వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకి 200 రూపాయలు అదనంగా ఓన్లీ సాక్షి పేపర్ కొనడానికి. తక్కువ లెక్కైతే నెలకి 5,20,00,000 రూపాయలు ఒక నెలకి. సంవత్సరానికి ఎంత అయిందయ్యా? పై 20 లక్షలు తీసేసే పోనీ సంవత్సరానికి ఎంత? 60 కోట్ల రూపాయలు. ఐదేళ్ళకి ఎంత అయింది? దాదాపు 300 కోట్ల రూపాయలు సాక్షి పేపర్కి ఖర్చు పెట్టేశారు. ఈ మేధావి కానీ ఇగో ఈ మేధావి కానీ ఏ రోజైనా మాట్లాడారా? ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు, అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారని బాధపడిపోయి వీళ్ళు ఇదే సాక్షి పత్రికకి, నీ సొంత పత్రికకి ప్రజల సొమ్ము ఎలా ఖర్చు పెడతావా, ఎలా ఇచ్చేస్తావా అని ఏ రోజైనా మాట్లాడాడు వీడు? ఏ రోజైనా సరే. దాదాపు 300 కోట్ల రూపాయలు ప్రత్యేకించి సాక్షి పేపర్కి, అదనంగా పత్రికల్లో యాడ్లు, టీవీలో యాడ్లు, అదనంగా మళ్ళీ అది కూడా ఒక 500 కోట్లు 600 కోట్ల రూపాయలు తినేసాడు. ప్రతి దాంట్లోనే తినేయడమే. ఏ రోజు మాట్లాడాల. సలహాదారుల పేరుతో తనకు నచ్చిన వ్యక్తులకి, ఎవరు నచ్చితే వాళ్ళకి నెల నెల 4 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు జీతాలు. ఆ రోజున ఎవడైనా మాట్లాడాడంటే ఆ రోజు ఎవడో మాట్లాడాల. ఇవాళ అమరావతి అని వచ్చేటాడికి ఇంకేకంగా ముప్పేట దాడండి. అయ్య బాబాయ్ మొత్తం అంతా తీసుకెళ్ళి అమరావతిలో పెట్టేస్తున్నారు, ఉత్తరాంధ్ర ఏమైపోవాలి, రాయలసీమ ఏమైపోవాలి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తే ఎక్కడెక్కడ ఒక ఇటుక ముక్క వేయలా, ఎక్కడ వేయలా. దాని గురించి ఏనాడు ప్రశ్నించరు. ఈ ప్రొఫెసర్లతో వచ్చిన బాధ్యతే. ఈయన్ని కానీ ఆయన్ని కానీ ఈ 5 ఏళ్ల కాలంలో నేను ఎక్కడా ఎప్పుడూ చూడలే, కనీసం పేరు కూడా వినలా. chandrababu naidu గారు అధికారంలోకి వస్తే సరిపోద్ది. ఇలాంటి మేధావులు కోకొల్లలో రోజుకొకటి పుట్టుకొచ్చేస్తాడు, ఆడిష్టం. ఎదరా డాక్టర్ అనో ప్రొఫెసర్ అనో మేధావనో ఇలా తగిలించేసుకుంటారు తోకలు ఎదరా. వినడానికే చదవడానికి బాగానే ఉంటుంది, చదివితే ఏమనిపిద్ది అంటే ఆహా ప్రొఫెసర్ అంట, ఆడ బుర్రలో ఏనా బొక్క ఉండదు. 5 ఏళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేసినా పర్వాలేదు, కానీ రాష్ట్రానికి రాజధాని మాత్రం ఉండకూడదు. ఇది ఇలా మేధస్సు, ఇది ఇలా తెలివితేటలు. బహిరంగంగా వచ్చి మాట్లాడలేరు. మనకి ఇది ఒక్కటే దొరికింది, సాక్షి ఒక్కటే దొరికింది అప్పనంగా. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి కాస్త సిగ్గుపడి ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి నీ సాక్షిలో కూర్చోబెట్టేసి ఇంటర్వ్యూల పేరుతోటి వాళ్ళ చేత మాట్లాడిపించేసి విషం కక్కేస్తే అయిపోద్దిలే, మనల్ని ఎవడ పెద్ద పట్టించుకోవాలి అనుకుంటే అది నీ మూర్ఖత్వం. దయచేసి మీరు కూడా ఈ ప్రొఫెసర్ కావచ్చు, లేదంటే ఈ శర్మ గారు కావచ్చు, మీరు కూడా మీ వయసుకి కాస్త సిగ్గు తెచ్చుకొని మన 5 ఏళ్ళు ఎలాగైతే అన్నీ మూసుకొని ఉన్నామో ఇకనైనా సరే మూసుకొని ఉండండి. రాష్ట్రాన్ని కాస్త అభివృద్ధి చెందనివ్వండి, నాశనం చేసే ప్రయత్నం చేయమాకన్నా చాలు. మీ మేధస్సు మాకు చాలు. ఇకనైనా సరే ఇలాంటివి మాట్లాడుకుంటూ ఉంటారని మేము కోరుకుంటున్నాం.